ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నిర్మాణం కార్యక్రమం చేపట్టాము. జిల్లాల వారీగా జిల్లా యూనిట్స్ ఏర్పాటు చేసుకుని దాని నుంచి నియోజకవర్గం, అలాగే మండలాలు, గ్రామ స్థాయిలో అంటే ప్రతి గ్రామంలోనూ హ్యాబిటేషన్ వరకు, అలాగే పోలింగ్ బూత్స్ వరకు కమిటీస్ నిర్మాణం చేసుకుని ఒక సంస్థాగత వ్యవస్థ నిర్మాణం పార్టీ కోసం చేసి ఈ వ్యవస్థ ద్వారా ప్రజలకు అండదండగా ఉంటూ ప్రజల సమస్యల కోసం పనిచేస్తూ అవసరమైతే పోరాడుతూ వాటి పరిష్కార దిశగా పనిచేయాలనేటువంటి ఆలోచన, ప్రజలతో మమేకమై వారి యొక్క బాగోగులు చూస్తూ వారి సమస్యల పరిష్కారం కోసం నిలబడాలనేటువంటిది లిబరేషన్ కాంగ్రెస్ యొక్క ఆలోచన. మరీ ముఖ్యంగా పేదల కోసం, అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదలు, వాళ్ళు ఏ వర్గమైనా, బీసీ అయినా, ఓసీ అయినా, ఎస్సీ ఎస్టీ అయినా, మైనారిటీస్ అయినా పేదలకు ఒక విముక్తి కలిగించాలనేటువంటిదే ఈ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన.
గత ఎన్నికల సమయంలో కొంచెం ఫాస్ట్గా కనిపించారు, తర్వాత మళ్ళీ స్లో అయ్యారు అనేది ఉంది సార్ మళ్ళీ.
అంటే ఎన్నికల సమయంలో సాధారణంగా ఎలక్షన్లో అందరూ అదే మాట్లాడతారు, కానీ వాస్తవంగా అయితే రియల్ కన్స్ట్రక్టివ్ వర్క్ ఇప్పుడు మేము స్టార్ట్ చేస్తూ ఉన్నాము. 29 ఎన్నికలు ఉన్నాయి, కానీ అంతవరకు వెయిట్ చేయడం అనేది కాకుండా ప్రజలతో కలిసి నడవాలనేటువంటి ఆలోచనతో ఒక కన్స్ట్రక్టివ్ వేలో మేము ముందుకెళ్తూ ఉన్నాం.
అంటే మళ్ళీ ఏమైనా పాదయాత్రలు చేయబోతున్నారు?
అంటే కొన్ని ప్రాంతాలు మేము చేయని ఏరియాస్ ఉన్నాయి. రాయలసీమ ప్రాంతంలో పాదయాత్ర చేయలేదు, అలాగే ఉత్తరాంధ్రలో కూడా చేయలేదు. ఈ రెండు ప్రాంతాల్లో కూడా మేబీ ఒక సంవత్సరం తర్వాత ఆ ప్రాంతాల్లో కూడా గ్రామాల వారీగా వెళ్ళి జనం కలుసుకుని వారి ఆలోచన సమస్యలు తెలుసుకుని దానికి అనుగుణంగా కార్యాచరణ రూపొందించి ముందుకు నడిచేటువంటి ఆలోచనలో ఉన్నాం.
అంటే ఒకే దేశం ఒకే ఎన్నిక అనేది నినాదం వస్తుంది సార్. అంటే ఈ టైంకి ఏమైనా మళ్ళీ ఎన్నికలు
అంటే ఒకే దేశం, ఒకే ఎన్నిక, ఒకే పర్సన్, ఒకే రేషన్ కార్డు, ఒకే పర్సన్ అని ఇట్లాంటి ఫ్యాన్సీ మాటలు చాలా చెప్తూ ఉన్నది కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం. వారు ఫ్యాన్సీ ప్రోగ్రామ్స్, ఫ్యాన్సీ టైటిల్స్ తప్ప రియల్గా ఒక ఉద్యోగం ఇచ్చింది లేదు, ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసింది లేదు, ఒక జీడిపి డెవలప్ చేసింది లేదు, ఒక ఇన్ఫ్లేషన్ తగ్గించింది లేదు. దేశవ్యాప్తంగా తీసుకుంటే అనేక రకమైన సమస్యలు ఉన్నాయి. స్విట్జర్లాండ్లో ఉన్న బ్యాంకుల్లో డబ్బులు తెచ్చి సామాన్యుల అకౌంట్లో వేస్తానని చెప్పారు, దాని గురించి మాట్లాడింది లేదు. వారు చెప్పిన ప్రామిసెస్ గురించి తిరిగి చెప్పింది లేదు. ఈ ప్రామిస్ చేసాం, ఈ ప్రామిస్ చేయలేకపోయామని మేనిఫెస్టోలో చెప్పిన మాటల గురించి ప్రస్తావించింది కూడా లేదు. ప్రజలను తప్పుదారి పట్టిస్తూ ఇమోషన్స్లోకి తీసుకుని వెళ్ళి రకరకాలైనటువంటి ద్వేషాలు కల్పిస్తూ మళ్ళీ మళ్ళీ అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప నిజంగా వారు ఇచ్చిన మాట నిలబెట్టుకుని మేము ఇది చేసాం కాబట్టి మాకు ఓటేయండి అని అడిగే స్థితిలో కేంద్ర ప్రభుత్వం లేదు ఈరోజు.
భవిష్యత్తులో బలమైన శక్తిగా మళ్ళీ ఏర్పడిద్దని అనుకుంటున్నాను.
పేదలను ఐక్యపరిచి వారిని అధికారంలో భాగస్వాములు చేయాలనేటువంటిది మా ఆలోచన. కాబట్టి 2029 ఎన్నికలకు ఒక బలమైన శక్తే కాదు, అధికారంలో అడుగు పెట్టాలనేటువంటి ఆలోచనతోటి చాలా నిర్మాణాత్మకంగా పనిచేస్తున్నాము. అది ఆ రోజు ప్రజలు కూడా ఆశీర్వదించి పంపిస్తారని మేము ఎదురు చూస్తున్నాము.
27th జమిలీ ఎన్నికలు అంటున్నారు కదా సార్ కేంద్రం.
అదే జమిలీ ఎన్నికలు అనేటువంటి పదం గత 10 సంవత్సరాలుగా వినిపిస్తూనే ఉన్నారు కదా. కాబట్టి ఆ నిజంగా జరిగితే, నిజంగా వస్తే, ఎందుకంటే 27 ఎలా పెడతారు? 27 మార్చి 1వ తేదీ వరకు సెన్ససే చేస్తామని చెప్పారు. సెన్సస్ అయినాక డీలిమిటేషన్ చేయాలి, డీలిమిటేషన్ అయిన తర్వాత అప్పుడు ఎలక్షన్ పెట్టాలి. సో సెన్సస్ చేయడానికే 2 సంవత్సరాలు వ్యవధి తీసుకుంటున్నారు వాళ్ళు. అలాంటిది ఎలక్షన్లు పెడతారని మనం ఎలా ఎక్స్పెక్ట్ చేయగలుగుతాం? ఊరికే జనాల్ని మభ్య పెట్టడానికి ఏదో ఒక దానిలో పెట్టి అసలు విషయాన్ని తప్పుదోవ పట్టించడానికి డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఇలాంటి పదాలన్నీ తీసుకొస్తున్నారు తప్ప, నిజంగా ప్రజల్ని ఆలోచించే అవకాశం ఇస్తే వీరు ఇది చెప్పారు, ఇది చేయలేదు అని ఎక్కడ ప్రశ్నిస్తారో అని కొత్త కొత్త అంశాలు తీసుకొచ్చి వాళ్ళ ఆలోచనలు మళ్లించడానికి చేసే కార్యక్రమాలు తప్ప, మార్చి 1వ తేదీ వరకు సెన్సస్ చేసేవాళ్ళు 27లో ఎలక్షన్ ఎలా పెట్టగలుగుతారు? పెట్టలేరు కదా. కనీసం డీలిమిటేషన్ చేయాలంటే దానికి ఒక 6 నెలలు, ఇప్పుడు సెన్సస్ 2 సంవత్సరాలు చేసేవాళ్ళు డీలిమిటేషన్ 6 నెలలు చేయగలుగుతారని కూడా మనం చెప్పలేము. సో ఇవన్నీ జనాల్ని డైవర్ట్ చేయడానికి మాట్లాడే మాటలు.